ఒక అందరు నమస్కార ముద్రలు ఉండాలి.
योगेन चित्तस्य पदेन वा।
रे ना। वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां। वन्दे मातरम्, वन्दे मातरम्। सुजलां सुफलां मलयज शीतलां। शस्यश्यामलां मातरं वन्दे मातरम्। शुभ्रज्योत्स्ना पुलकितयामिनी पुल्लकुसुमित द्रुमदलशोभिनी।
3, 4, 5, 6, 7, 9, 9, 10. Opposite. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. తర్వాత ఎల్బోస్ లోపల తీసుకుంటాం, ముందుకు వేసేస్తాం. 1, 2, 3, 4, 5, 6, 7, 2. కంటిన్యూ కాకుండా మళ్ళీ పైకి వేస్తాం. కంటిన్యూ తర్వాత చెప్తాం. 3, అప్, 4 అప్. మోకాలు బెండ్ కాకుండా ప్రయత్నం. 5 up, 6 up, 7 up, 8 up. ఇప్పుడు ఏం చేస్తాం? ఫాస్ట్ చేస్తాం. కింద బెండ్ అయి ఉంటాం, ఫాస్ట్ చేస్తాం. ఓకే, నడుము నొప్పులు ఎక్కువ చేయకండి. నడుము నొప్పి లేని వాళ్ళు మాత్రం చేయండి. Fast fast fast. మోకాలు బెండ్ కాకుండా వీలైనంత అమరం టో టచింగ్, అది వీలైతే కాళ్ళ మీద పట్టుకునే ప్రయత్నం చేసుకోవాలి. టచ్ చేసుకోవాలి. నడుము నొప్పి డౌన్. ఓకే, ప్రాక్టీస్ ఆపేస్తాం. కొద్దిగా వేగం పెరుగుతుంది. ఓకే, ఇది ఏం జరుగుతుందంటే మనకు కొంచెం ఇంతకుముందు వేగంగా అయిపోయింది కదా, అది స్లో అయిపోయింది. తర్వాత హాఫ్ సిట్టింగ్, మోకాలు నొప్పుల వాళ్ళు చేయకండి. 2 అప్, 3, మోకాలు నొప్పులు చేయకండి. Up, 4 up, 5 up, 6, 4, 5, 6, 7, 8, 9, 10. Opposite. 10, 9, 8, 6, 5, 4, 3, 2, 10. Opposite. 10, 9, 8, 7, 6, 5, 4, 3, 2, 1. ఒకవేళ మనకి ఇబ్బంది అయితే కొంచెం సపోర్ట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ మనకు డౌన్, మెల్లిగా కిందకి వచ్చేసి పడేయకుండా మెల్లమెల్లగా దించాలి. ఓకే, అందరం కలిపి చేద్దాం. అందరి చేతులు లాక్ చేసి ఛాతీ మీద పెట్టుకోండి. రెడీ, 1, మెల్లిగా పైకి లేపండి. వెనుక మడిమలు కూడా వేసుకోవాలి. చేతులు అండ్ మడిమలు కూడా సింక్రోనైజ్ చేస్తాం. డౌన్, మెల్లిగా కింద. కిందికి వచ్చేటప్పుడు కూడా ఫస్ట్ మడిమలు వేసి చేతులు దించకుండా అది కూడా మెల్లమెల్లగా దించే ప్రయత్నం చేస్తాం. రెడీ, 2, కాళ్ళ వేల పైన ఉండే ప్రయత్నం. డౌన్, మెల్లిగా దించు.
అందరికీ అవగాహన పెంపొందాలనే ఉద్దేశంతో రామచంద్ర మిషన్ ద్వారా ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఆల్రెడీ మన అన్న రామచంద్రరావు గారు, రిటైర్డ్ ఎంఆర్ఓ రఘుపతి గారు, వీరందరికీ హార్ట్ఫుల్నెస్ పరిచయం ఉంది. Yoga is a package. మనం ఏమనుకుంటామంటే యోగా అంటే ఆసనాలు, ప్రాణాయామే అనుకుని అంతమట్టుకే పరిమితం అవుతాం. Yoga is a package. Patanjali మహర్షి కనిపెట్టినటువంటి అష్టాంగ యోగ పద్ధతిని హార్ట్ఫుల్నెస్లో దాన్ని సింప్లిఫై చేసి సరళంగా, సహజంగా ప్రస్తుత పరిస్థితుల్లో మనం అందరం సాధన చేసుకునే విధంగా రూపకల్పన చేసుకున్నటువంటి పద్ధతి హార్ట్ఫుల్నెస్. పతంజలి మహర్షి కనిపెట్టినటువంటి అష్టాంగ యోగ ధ్యాన పద్ధతి. అష్టాంగ యోగం అంటే యమ, నియమ, ఆసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి. అంటే మనం ఉన్నత స్థితి, ఉన్నత స్థాయిలో పోవాలంటే యమ నియమాల నుండి సమాధి స్థితికి వెళ్ళాలంటే ఇన్ని స్టేజెస్ తీసుకుని మనం చిన్నప్పటి నుండి పాఠశాలలో, ఇంట్లో, సమాజంలో అది నేర్చుకుంటాం. అది యమ నియమాలకు సంబంధించి. నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ అంటే ఆసన, ప్రాణాయామం. ఇప్పటి వరకు మనం చేసినాం. ఆసనాలు చాలా ఉన్నాయి. బాడీ, మైండ్ అండ్ స్పిరిట్, శరీరము, మనస్సు, ఆత్మ సంపూర్ణంగా ఇంటిగ్రేట్ కావడమే యోగా. కలయిక. యోగా అనే వర్డ్ వచ్చింది use, Sanskrit word use, to reconnect, to relink, to unite. The meaning of yoga is ఏంటి? What to be linked, what to be united? Same body, mind and spirit. How this is possible? ఎట్లా పాసిబిలిటీ అవుతుంది? ధ్యానం నుండి మనకు సహజంగా. ధ్యానం is nothing but తపస్సు. మనం చిన్నప్పటి పుస్తకాలు ఏదైనా ఋషులు మునులు they used to go to forest and do తపస్సు. తపస్సు చేస్తే తపశ్శక్తి వచ్చిందని మనకు తెలుసు, అందరికీ తెలుసు. అదే ధ్యానం అనేది కూడా, ధ్యానం చేస్తే కూడా మనకు ఆ శక్తి, ఆ తపశ్శక్తి అనేది ఏ వర్డో, ధ్యానం వల్ల కూడా మనకు ఒక శక్తి. ఏం శక్తి వస్తుంది? మనం will become strong, మనం శక్తివంతులమైతే. శక్తివంతులమైతే ఏమవుతుంది? మనకు జీవితం, life itself is full of challenges. సమస్యలే సవాలే లైఫ్ మనందరి జీవితాలు. ఆ సమస్యలు సవాలు తట్టుకునే శక్తి అనేది ధ్యానం వల్ల వస్తుంది. అంత గొప్ప, it's a gift to humanity. Yoga is gift to humanity. కానీ వివిధ కారణాల వలన దాన్ని మనం ఎక్కువ దినచర్యలో, ప్రతిరోజు దినచర్యలో భాగంగా చేసుకుంటే దాని ఫలితాలు. ఇంటర్నేషనల్ డే ఆఫ్ యోగా మన గౌరవ ప్రధానమంత్రి గారు 11 సంవత్సరాల కింద అంతర్జాతీయ ఐక్యరాజ్య సమితిలో ప్రతిపాదించడం.